Welcome back to Lakshmiramaneeyam. భీమవరం సంజన ఎస్టేట్స్లో ప్రతి సంవత్సరం అందరం కలిసి వినాయకుని మండపం ఏర్పాటు చేసుకుంటాం. ఈ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది కదా. మా కమిటీ వాళ్ళందరూ కలిసి, ఆడవాళ్ళందరం కలిసి కూర్చొని పూజ చేసుకునే విధంగా ఒక సువాసిని పూజను ఏర్పాటు చేశారు. సువాసిని పూజ అంటే పసుపు, కుంకుమ, గాజులు, పూలు, నల్ల పూసలతో పూజ చేస్తారు. ఈ సువాసిని పూజలో నేను గాజులను ఎంచుకున్నాను. జస్ట్ అలా డిసైడ్ చేసి స్టేటస్లో పెట్టారు. నేను వెంటనే చూసి ఏంటి సువాసిని పూజ అని కాల్ చేశాను. కాల్ చేస్తే ఇలా ఇలా పసుపు కుంకుమ అయిపోయింది, నల్ల పూసలు కూడా అయిపోయాయి, ఇంకా గాజులు పూలే మిగిలాయి, మీరేమన్నా ఈ పూజలో పాల్గొంటా అంటే మరి చెప్పండి అన్నారు. నేను వెంటనే గాజులు ఎంచుకున్నాను. యాక్చువల్గా ఈ సువాసిని పూజని మనం దసరా నవరాత్రుల్లో అమ్మవారి దగ్గర చేసుకుంటాము. పసుపు, కుంకుమ, గాజులు, పూలు ధరించిన స్త్రీమూర్తులను శక్తి స్వరూపులుగా భావిస్తారు. మన నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేటప్పుడు సువాసినులను పూజించడం వలన అమ్మవారి అనుగ్రహం, సౌభాగ్యం లభిస్తుందని మనందరి నమ్మకం. ఇక్కడికి వచ్చిన ముత్తైదులందరి చేత పూజ చేయించడం కోసం బ్రహ్మకుమారి సమాజ్ పీఠ్ నుంచి ఒక మాతాజీ అయితే వచ్చారు. ఆ మాతాజీ అమ్మవారి పాదాలను తీసుకొని వచ్చారు. ఆ పాదాలకు హారతినిచ్చి వచ్చిన మాతాజీకి కూడా ఒక పూలమాలను వేసి ఆహ్వానించాము. మాతాజీ రాగానే మహాలక్ష్మి అమ్మవారికి హారతినైతే ఇచ్చారు. తదుపరి కొంత స్పిరిచువల్గా మాతాజీ వచ్చిన భక్తులందరికీ కూడా తెలియజేశారు, మెడిటేషన్ చేసుకుంటే ఎలా ఉంటుంది అని. అదేవిధంగా వారు కొంత మంత్రించినటువంటి వాటర్ని ప్రతిదినం తాగడం వల్ల మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి అని చెప్పేసి చెప్పారు. ఈ బిందెల్లో ఉంచిన నీటికి మాతాజీ ఒక మంత్రం చెప్పారు. ఈ నీటినే సోమతీర్థం అంటారు. ఈ వాటర్ని మనము కొన్ని ఇంకా ఇంకొంచెం వేరే వాటర్తో కలుపుకొని 5 రోజులు కానీ, 9 రోజులు కానీ, 11 రోజులు కానీ, 21 రోజులు కనుక తాగినట్లయితే మన శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ తొలగిపోతాయని మాతాజీ చెప్పారు. అందరి భక్తులు కూడా ఈ వాటర్ని అయితే తీసుకోవడం జరిగింది. ఇక అమ్మవారి అష్టోత్తర శతనామావళితో మనం తీసుకొచ్చినటువంటి పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు, అదేవిధంగా గాజులు, పువ్వులు, నల్ల పూసలతో అయితే అమ్మవారి ముందు అష్టోత్తర శతనామావళితో పూజ అయితే చేశాము. నేను ఇప్పటి వరకు వైభవలక్ష్మి వ్రతం చేశాను, వరలక్ష్మి వ్రతం చేశాను, కానీ ఇలా సువాసిని పూజ చేయలేదు. నాకు ఈ సువాసిని పూజ చేసుకుంటే చాలా మంచిగా అనిపించింది. రేపు వచ్చే దసరా నవరాత్రుల్లో ఒక్కరోజు, ఏదో ఒక్క రోజు ఈ సువాసిని పూజ చేసుకోవాలి అనుకుంటున్నాను.
అమ్మవారికి ఇక ధూపదీప నైవేద్యాలు చూపించాము. అమ్మవారికి పాయసాన్నం, అదేవిధంగా పులిహోర, దద్దోజనం ఈ 3 పదార్థాలు అయితే అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం జరిగింది. ఇక పండ్లు, వివిధ రకాల పండ్లు అయితే పెట్టాము. వండిన ప్రసాదాలని ఇలా అరిటాకులు వేసి అమ్మవారి ముందైతే పెట్టి అమ్మవారికి నైవేద్యం చూపించడం జరిగింది. మేమందరం కూడా అమ్మవారికి చీర, జాకెట్టు, అదేవిధంగా తాంబూలం, గాజులు, పూలు, పండ్లని అమ్మవారికి చూపించి అమ్మవారి ముందు పెట్టాం. ఇలా మేము తీసుకొచ్చిన ఈ చీరల్ని బ్రహ్మకుమారి సమాజం వారు తీసుకువెళ్ళి పేదలైన గర్భిణీ స్త్రీలకి, అదేవిధంగా పేద కుటుంబంలో ఉన్న వారికి పంచుతారంట. అందరూ కూడా మంచి మంచి చీరలు అమ్మవారికి పెట్టారు. చాలా బాగున్నాయి.
వందనం. శంభురాణి ఉమామహేశ్వరి చంద్రముఖి జయ వందనం. శంభురాణి ఉమామహేశ్వరి చంద్రముఖి జయ వందనం. చంద్రముఖి జయ వందనం. చంద్రముఖి జయ వందనం.
అమ్మవారికి అందరం కలిసి 21 రకాల హారతులు ఇచ్చాము. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైన హారతులు ఇచ్చారు. నేనైతే తులసి దళాలతో హారతినిచ్చాను. ఒకరైతే పసుపు, కుంకుమ, గంధాన్ని ఉంచి ప్లేట్లో దాని మధ్యలో ఒక హారతిని పెట్టి అలా హారతి ఇచ్చారు. కొంతమంది గవ్వల నుంచి, కొంతమంది జీడిపప్పు, కిస్మిస్, బాదాములు, డ్రై ఫ్రూట్స్ని పెట్టి అదొక హారతి, యాలకులతో ఒక హారతి, తర్వాత లవంగాలతో ఒక హారతి, తర్వాత చిట్టి గాజులు ఉంటాయి వాటితో ఒక హారతి, బిల్వ దళాలతో హారతి, రుద్రాక్షలని ఒక ప్లేట్లో పెట్టి దాంట్లోనే ఒక హారతి వెలిగించి ఆ రుద్రాక్షలతో కూడా ఒక హారతి. ఈ విధంగా రకరకాల హారతులు మొత్తం 21 రకాల హారతులను అయితే అందరం కలిసి ఇచ్చాము. అందరం కలిసి చాలా బాగా పూజ చేసుకున్నాము.
జయ పాలయ మాం ధాన్యలక్ష్మి జయ పాలయ మాం జయ వరవర్ధిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రమయే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి జయ పాలయ మాం ధైర్యలక్ష్మి జయ పాలయ మాం జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే గగ తురగ పదాతి సమావృత పరిజన మండిత లోకనుదే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాపనివారిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం, గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఐకరవాహిని మోహిని శక్తిని రాగతి వర్ధిని జ్ఞానమయే గుణగణవారిధి లోకైతైషి సప్తస్వరనుత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి జయ పాలయ మాం, సంతాన లక్ష్మి జయ పాలయ మాం. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గాఢమయే అనుదినవర్జిత కుంకుమ దూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి జయ పాలయ మాం, విజయలక్ష్మి జయ పాలయ మాం. ప్రణుత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాసముఖే నవనిధిదాయిని కల్మలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి జయ పాలయ మాం, విద్యాలక్ష్మి జయ పాలయ మాం.
అసలు ఈ అమ్మవారి పూజ చేసుకుంటుంటేనే పూజ మధ్యలోనే ఒక ఇద్దరు ముగ్గురికి అమ్మవారి ఒంటి మీదకి వచ్చారు. ఈ హారతి ఇచ్చేటప్పుడైతే ఒక ఇద్దరికి ఒంటి మీదకి అమ్మవారు రావడం జరిగింది.
వేద పురాణేతిహాస సుజూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం, శ్రీధనలక్ష్మి రూపేణ పాలయ మాం, శ్రీధనలక్ష్మి రూపేణ పాలయ మాం.
జై బోలో శ్రీ గౌరీ దేవి కి జై. జై బోలో శ్రీ మహాలక్ష్మీ దేవి కి జై.
ఇక్కడ అమ్మవారికి 21 రకాల హారతులు ఇవ్వడం జరిగింది. హారతులు తీసుకోండి అమ్మ అందరూ.
తర్వాత స్త్రీలందరికీ కూడా స్త్రీ శక్తి వరం అని ఒక క్లాస్ జరుగుతుంది. ఈ స్త్రీ శక్తి వరం అనేటువంటి క్లాసు 11వ తేదీ, సెప్టెంబర్ 11వ తేదీ జరుగుతుంది. ఇది ప్రత్యేకమైన తరగతి, స్త్రీల కోసం చేసేటువంటి క్లాస్. ఇది ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరుగుతుంది. అక్కడే భోజనాలు ఉంటాయి. పోస్ట్ ఆఫీస్ దగ్గర ధ్యాన మందిరం ఉంటుంది. ఆ ధ్యాన మందిరంలో ఈ క్లాస్ జరుగుతుంది. సో ఈ క్లాస్లో మీరు పాల్గొన్నప్పుడు మీకు మీ శరీరంలో ఉండేటువంటి చక్రాలు, నాడులు యాక్టివేట్ చేయడము, తర్వాత మీ బాంధవ్యాలు సరి అవ్వడానికి, మీకు దైవానుగ్రహం రావడానికి ఈ సాధనలు, ధ్యానము చేయించడం జరుగుతుంది. సో సెప్టెంబర్ 11వ తేదీ జరుగుతుంది.
మేము పూజ చేసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ కూడాను వచ్చినటువంటి ముత్తైదులందరికీ కూడాను, సువాసినీలందరికీ కూడాను పంచడం జరిగింది.
అపరూప రూపిణి అమ్మ మాయమ్మ, అనురాగ పూర్ణ కదా అమ్మ మాయమ్మ, అనురాగ పూర్ణ కదా అమ్మ మాయమ్మ, ఆహా సద్గుణాల సంపదే అమ్మ మాయమ్మ, సంపంగి పూలమాల అమ్మ మాయమ్మ, గుండె నిండా ప్రేముండే అమ్మ మాయమ్మ.
పూజ చేసుకున్న అందరూ కూడాను ఏవైనా పూజా ద్రవ్యాలు అందకపోతే స్టేజ్ దగ్గరకు వచ్చి మరీ అడిగి తీసుకున్నారు. సర్వమంగళ స్వరూపిణి అయిన అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని, అందరూ సువాసనీ తత్వాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. నాకైతే ఇలా గాజులు పంచే అవకాశం కలగడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు కల్పించిన అందరికీ నా కృతజ్ఞతలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై మహాలక్ష్మి మాతాకి జై. ఇదండి మా సంజన ఎస్టేట్స్లో మేము చేసుకున్న సువాసిని పూజ. Thank you for watching my video. Survey జన సుఖినో భవంతు.